Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక శుభాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల నూతన సమయమందు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు గనుకే ప్రతిరోజు ఉదయకాలమే ఆయన మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనం విని ఆ ప్రకారంగా నడుచుకున్నప్పుడు తప్పక ఈ మార్గములో దీవించబడతాం, ఆశీర్వదించబడతాం, ఐశ్వర్యవంతులుగా మార్చబడతారు. దేవుడు మనకు వాగ్దానాలు చేస్తున్నాడు, మనలను డెవలప్ చేయాలని, మనలను ముందుకు తీసుకొని వెళ్ళాలని ఆయన మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి మనం అర్థం చేసుకునే వారిగా ఉండాలి. ఆయన క్రియలను, ప్రక్రియలను గమనించినప్పుడు మన జీవితంలో మన ముందు మన వెనక దేవుడు ఏమి చేసి ఉన్నాడు, ఏం చేయబోచున్నాడు అని ప్రవచనాత్మకంగా మనం దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు వాటిని మనకు ఈ విధంగా తెలియజేసే దేవుడుగా ఉంటున్నాడు. యెషయా ప్రవచన గ్రంథం నలభై ఎనిమిది పదిహేడు వచనంలో రాయబడిన వాగ్దానాన్ని ఒకసారి మీరు గమనించగలిగితే, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. ప్రియ దేవుని సంఘమా, యవనస్తులారా, మనకు ఈ క్రైస్తవ్యములో దేవుని ఈవులు, బలమైన ఆశీర్వాదాలు పొందాలంటే మీడియేటర్స్ లేరు. డైరెక్ట్లీ దేవుడు మనకు మాట్లాడే దేవుడు, వాగ్దానాలు చేసే దేవుడు, స్వతంత్రింపజేసే దేవుడు. ఆయన మనతో మాట్లాడే దేవుడు, స్వతంత్రింప చేసే దేవుడు. ఆయన గ్రేస్ కొరకు మనం కనిపెడితే చాలు. దేవుని సన్నిధిలో ప్రార్థించి పొందుకుంటే చాలు. ఆయన మనకు సకలము దయచేయగల దేవుడు. ఈరోజు ఆయన అంటున్నాడు, నేను నీకు ఉపదేశము చేయుదును. దేవుడు ఒక టీచర్ అయి ఉన్నాడు. అంతేగాక ఆయన గొప్ప బిజినెస్ మ్యాన్. నీకు ప్రయోజనాన్ని కలగజేయాలని, నిన్ను ప్రయోజకుడుగా నిలబెట్టాలని, నీకు ప్రాఫిట్ని, లాభాన్ని చేకూర్చాలని దేవుడు చూస్తూ ఉండే దేవుడు. మీలో ఎంతమందికి కేఎఫ్సి తెలుసు? మీ అందరికీ తెలిసే అని అనుకుంటున్నా. కేఎఫ్సి అది లోకమంతా నిండిపోయింది. దాని వెనక ఒక అద్భుతమైన స్టోరీ ఉంది. ఒక అతను ఉండేవారు. ఆయన రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత ఆయనకి ఏం చేయాలో అస్సలు తోచలేదు, అర్థం కాలేదు. అయితే ఒకనాడు అతను ఒక చికెన్ ఫ్రైని చేసుకుంటాడు తన రూమ్లో. చేస్తున్నప్పుడు చేసుకున్నప్పుడు అది చాలా టేస్టీగా కుదురుతుంది. అప్పుడు అతడు కొంచెం తిని, ఇది నేను అనేకులకు అమ్మితే ఎలా ఉంటుంది, బయటకు వెళ్ళి కొంతమందికి అమ్మితే ఎలా ఉంటుంది అనని దాన్ని ఆయా సర్కిల్స్లో పెట్టి అమ్మటం స్టార్ట్ చేస్తారు. అనేకులు క్యూలో నిలబడి వస్తువు కొనుక్కొని తినటం ప్రారంభిస్తారు. అది వాళ్ళకి చాలా రుచిగా ఉంటుంది, చాలా నచ్చుతుంది, చాలా క్యూలో వెయిట్ చేస్తారు. అప్పుడు వెంటనే ఇతను ఆలస్యం చేయకుండా ఆయా చోట్ల సెంటర్స్లో రెస్టారెంట్ని ఓపెన్ చేస్తాడు. రెస్టారెంట్ని ఓపెన్ చేసిన తర్వాత అక్కడ చాలా విరివిగా అమ్మబడుతుంది. అతనికి అరవై సంవత్సరాలు. ప్రియ దేవుని సంగమా, అరవై సంవత్సరముల వయసు కలిగిన ఒక వ్యక్తిని దేవుడు గైడ్ చేసి ఒక చిన్న ఆలోచన చెప్పి అతన్ని నడిపించగలిగాడు. అరవై ఏళ్ళ పెద్ద ఆయన. ఆ వయసులో నేనేం చేయగలను అని అనుకుంటారు మన వాళ్ళు. కానీ అరవై సంవత్సరాల వయసులో దేవుని ఆలోచన పొందుకొని అతను లోకమంతా ఈ రోజుకి కూడా కేఎఫ్సి ఉంది. మొదట్లో వచ్చినప్పుడు ఎంత క్రేజీ ఉందో ఈ రోజు కూడా అదే రుచి, అదే క్రేజీ, ఏమాత్రం తగ్గకుండా ఈ రోజుకి అలాగే ఉంది. ఎంతోమందికి అది నచ్చుతుంది కదా. అంతగా దీవించిన దేవుడు మరి నిన్నెందుకు దీవించడు? నిన్నెందుకు దేవుడు ఆశీర్వదించడు? దేవుడు పక్షపాతి కాదు. నువ్వు చదువుకున్నావా చదువుకోలేదా అనే లిమిట్స్ని చూసే దేవుడు కాదు. నీకు అందం ఉందా అందం లేదా, నీకు టాలెంట్ ఉందా టాలెంట్ లేదా అని చూసే దేవుడు కాదు. ఆయన పక్షపాతి కాదు. నీకు ఏమున్నా సరే, ఏమి లేకపోయినా సరే నీకు ఆయన గైడెన్స్ చేస్తారు, నీకు ఆయన ఉపదేశాన్ని ఇస్తారు. నువ్వు ప్రార్థన చేయగా నీకు వాగ్దానాలను ఇస్తాడు. నిన్ను చక్కగా ఉన్నతంగా నిలవబెడతాడు. సమస్త జనులు, సకల ప్రజలు నిన్ను చూచేటట్లుగా ఆయన నిన్ను వాడుకుంటాడు, నిలవబెట్టుకుంటాడు, ఘనతాస్పదముగా నిన్ను అనేకులకు మారుస్తాడు. నీవు దేవుని వలన ఉపదేశము చేయబడాలి. దేవుడు ఒక వ్యక్తికి ఉపదేశం చేస్తే అతడు ప్రయోజకుడు అంతే, అతడు ప్రయోజకుడు అంతే. నువ్వు ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నట్లయితే దేవుడు నీకు ఉపదేశం చేయగా నువ్వు సొంతగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీని స్టార్ట్ చేయగలుగుతావు. దానికి కావాల్సిన స్కిల్స్, దానికి కావాల్సిన కమ్యూనికేషన్, దానికి కావాల్సిన బ్రెయిన్, దానికి కావాల్సిన సమస్త గ్రేస్ ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఆయన నీకు ఉపదేశం చేస్తే నువ్వు ఒక టీచర్ అనుకో, ఒక సొంతంగా స్కూల్ పెట్టుకోగలుగుతావు. దానికి కావాల్సిన ప్రతి ఫైనాన్షియల్ సపోర్ట్, దానికి కావాల్సిన ప్రతి టీచింగ్ మెంబర్స్, దానికి కావాల్సిన ప్రతి వాటిని ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఆయన మూలంగా ఉపదేశం చేయబడాలని ప్రతి వారు కోరుకోవాలి. దేవుడు అదే తన మనసులో వాంఛిస్తూ ఉన్నాడు.
దేవుని మాట ప్రకారం జీవిస్తే చాలండి, ఈ భూమి మీద సకల ఆశీర్వాదాలకు మనమే కారణముగా దేవుడు నిల్చోబెట్టడానికి నమ్మకస్తులైన వారిని ఆయన చూస్తున్నాడు, ప్రార్థన చేసేవారిని చూస్తున్నాడు. దేవా, నన్ను గైడెన్స్ చేయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదర సహోదరి, ఇవాళ నాకు మీరు గైడెన్స్ చేయండి ప్రభు, నా కుటుంబానికి గైడెన్స్ చేయండి. నేను ఇదిగో సేవ చేస్తున్నా, నాకు గైడెన్స్ చేయండి. ఇదిగో నేను ఒక టీచర్గా ఉన్నా, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నా, లేకపోతే నేను పలానా పలానా, నాకు గైడ్ చేయండి నాయన, నన్ను ఆశీర్వదించండి అయ్యా. లాభాల తట్టు నేను లాభాన్ని తెచ్చుకోలేకపోతున్నా, ఎంతో కష్టపడుతున్నా దినమెల్లా, కానీ లాభాన్ని తెచ్చుకోలేకపోతున్నా, ప్రాఫిట్ని పొందలేకపోతున్నాను. నా మీద కనికరం ఉంచండి, నా మీద మీ దయ ఉంచండి, నాకు ఉపదేశం చేయండి, నన్ను గైడ్ చేయండి, నన్ను ఆలోచ నాకు ఆలోచన చెప్పండి, నా ముందు నా వెనక మీరే ఉండి నన్ను నడిపించండి మీ త్రోవలో అనని మీరు దేవుని ఉపదేశం కొరకు ప్రార్థించగలిగితే మీకు కావాల్సిన బ్రెయిన్, మీకు కావాల్సిన ఆలోచన, మీకు కావాల్సిన తలాంతు, మీకు కావాల్సిన ప్రతిదీ ప్రత్యేకముగా దేవుడు మీకు అనుగ్రహించడానికి ఈ ఉదయకాలం సిద్ధంగా ఉన్నాడు. కనుక మీరు మోకరించినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా తండ్రి, ఎందరూ మీ వలన ఉపదేశం చేయబడాలని ఆలోచిస్తూ ప్రార్థిస్తూ ఉన్నారు. ఇంకా నేను లాభాన్ని తెచ్చుకోలేకపోతున్నాను, ఇంకా నేను నా లైఫ్లో సెటిల్ కాలేదు, నాకు సరైన ఆలోచన కావాలి, సరైన గైడెన్స్ చేసేవారు లేరు, నన్ను సరిగా నిల్చోబెట్టేవారు లేరు, నాకు కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, నాకు గ్రేస్ లేదు అని ఎందరైతే వాపోతున్నారో అట్టి వారందరి నోరును ము ముట్టండి, మెదడును ముట్టండి, చురుకైన ఆత్మతో నింపండి. చదువులలో, విద్యారంగంలో, వైద్యములో, అయ్యా రకరకాల ఇన్స్టిట్యూషన్స్లో అన్నిట్లో కూడా ప్రత్యేకమైన గ్రేస్నిచ్చి మీ పిల్లలను తలగా నిలపమని, బ్లెస్ చేయమని ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ పట్ల మీకున్న ప్రతి సంకల్పం, ప్రతి ఉద్దేశం నెరవేర్చమని, అడ్డుగా ఉన్న ప్రతి అడ్డుగోడలు యేసు రక్తము చేత కాల్చివేయమని, మీ కార్యాలు నేరుగా పొందుకోవడానికి, మీ గైడెన్స్ నేరుగా వినడానికి మీరే కృప చూపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. దేవుడి ప్రకారంగా మిమ్మల్ని ఆశీర్వదించి గొప్ప చేయును గాక. ఆయన ఉపదేశాన్ని వినండి, ఆయన ఉపదేశము మీకు చేయుచున్నాడు, వినండి, ఆ ప్రకారం నడిపించబడండి. God bless you. Amen.